కొలనుపాకలో బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతిని ఘనంగా నిర్వహించిన అఖిలపక్ష నాయకులు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచులు మోత్కూరి ఐలయ్య, ఆరుట్ల లక్ష్మీప్రసాద్ రెడ్డిలు మాట్లాడుతూ కుల వివక్షను ఎదుర్కొని విద్య ద్వారా ఉన్నత శిఖరాలను అధిరోహించి స్వతంత్ర భారతదేశ రాజ్యాంగాన్ని రచించి దళితుల హక్కుల కోసం పోరాడిన గొప్ప సామాజిక సంస్కర్త, ఆర్థికవేత్త, న్యాయవాది జీవితాన్ని కొనసాగించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్ గౌడ్, వెంకటేష్, శ్రీనివాస్, అంజయ్య, మల్లేశం, శంకరయ్య, సిద్ధిరాములు తదితరులు పాల్గొన్నారు.
కోవడం తప్పు కాదు. ప్రజాసేవలో భాగంగా రాజ్యాంగం ప్రకారం బాబాసాహెబ్ ఇచ్చిన ఆ పరిస్థితులను ప్రజలకు చేరవేసే విధంగా ఉండాలని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, కనీసం వారి జయంతులకు వర్ధంతులకు సమయం ఇవ్వలేని పరిస్థితిలో మన గ్రామ పెద్దలు ఉంటున్నారు. దయచేసి ఈ కాడ నుంచి అందరూ ఉండాలని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. నన్ను అన్యదా భావించినా నేను అభ్యంతర పడను. ఎవరమైనా సరే మనం మేల్కొన్నాము అంటే వారు లేని ఈ దేశం ఊహించలేము. ఈరోజు ఓటు హక్కు కోసం వారు తన కుమారుడు చనిపోయి ఉన్నాడు అని టెలిగ్రామ్ పోతే, నేను నా ఒక్క బిడ్డను బతికించి కూడా తేలేను కదా, పూర్తి చేయండి, ఇక్కడ నా ప్రజలకు ఓటు హక్కు కావాలి, నా అట్టడుగు వర్గాలు ఓటు ద్వారా పైకి రావాలని చెప్పి ఓటు హక్కును సాధించుకొచ్చిన ఘనత దేవుడు మహనీయుడు ముక్తకంఠంతో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అంబేద్కర్ గారి కోసం చెప్పడం జరుగుతూ ఉంది. ఏదేమైనా డిసెంబర్ 6 తారీఖు నాడు ఈ రాజ్యాంగం రచించిన ఈ మహామేధావి ప్రాణాలు వదిలిన రోజు, ఈరోజు వారు చనిపోయిన రోజుగా అంతా శోక సముద్రంలో ఈ దేశం ఉందని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా అందరం రాజ్యాధికారం కోసం ప్రయాణించడం ఎంత ముఖ్యమో వారిని విస్మరించకుండా ఉండడం కూడా అంతే ముఖ్యమని నేను మరొకసారి చేతులు జోడించి కొలనుపాక గ్రామంలో ఉండబడిన నాయకులకు, యువకులకు, రాబోయే తరానికి కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. మన బాధ్యతగా స్వీకరించాలని చెప్పి మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
వర్ధంతి సందర్భంగా విచ్చేసిన గ్రామ పెద్దలకు మరియు మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, యువతకు అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత మన అంబేద్కర్ గారు
పోయినా పెట్రోల్ పంప్లో?
వారి ఆశయాల సాధన కోసం పనిచేస్తూ, వారి యువత కూడా వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.